సో బలబలాలు నిరూపించుకొని ఎవరు బలవంతుడు అవుతారు? సో మొదటి స్థానం ఎవరికి తగ్గిద్ది? రాజు అనేవాడు ఒక్కడే ఉంటాడు. సో మిగతా వాళ్ళు ఎంతమంది అన్న ఉండని. So Bigg Boss present Bigg Boss అదేవిధంగా నిఖిల్ అనమాట. నిఖిల్కి ఆల్రెడీ స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంది. కానీ నబీల్ ఓవర్ నైట్ లో స్టార్ అయిపోయాడు. అండ్ పీపుల్ తన మీద ఇప్పుడు చూపిస్తున్న అఫెక్షన్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. సో వీళ్ళిద్దరి మధ్య పోటీలో ఎవరు ఫస్ట్ ప్లేస్ కైవసం చేసుకుంటారు, ఎవరు ఫ్యాన్ బేస్ అనేది స్ట్రాంగెస్ట్ గా ఉందనేది నేనైతే అన్అఫీషియల్ ఓటింగ్స్ పోల్స్ అన్ని కూడా చెక్ చేస్తున్నాను. సో ఈచ్ అండ్ ఎవ్రీ పోలింగ్ లో కూడా నబీలే ముందు స్థానంలో ఉన్నాడు. సో నిఖిల్ కింద పడిపోయి ఉన్నాడు అనమాట. I mean కింద అంటే కాదండి, సో జస్ట్ 1% are 1.5% అనమాట. సో ఈ తేడా అనేది సో చాలా అవసరం ఇక్కడ. అసలు బలవంతుడు ఎవరు, ఎవరు బలం ఎక్కువ ఉంది, ఆడియన్స్ ఎవరిని లైక్ చేస్తున్నారు, సో ఇలాంటి క్వశ్చన్స్ అన్ని వాటి మీద డిపెండ్ అయి ఉన్నాయి. అయితే నబీల్కి స్ట్రాంగెస్ట్ పోలింగ్ ఉంది. కానీ నాకు తెలిసి ఈరోజు సాయంత్రానికి ఆ పోలింగ్ అనేది తారుమారయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటారా? సో నబీల్ నిన్న గేమ్ ఓడిపోయాడు. అండ్ అదే విధంగా సో నబీల్ గేమ్ పర్ఫార్మెన్స్ అనేది తగ్గిందన్న కారణం అనేది పీపుల్లో కనబడుతుంది. అండ్ నిఖిల్ నిన్న గేమ్ గెలిచాడు, 2 గేమ్లు గెలిచారు వాళ్ళ టీంలో, వాళ్ళైతే ఫుల్ రైజింగ్ లో ఉన్నారు. ఈ ఒక్క కారణంతో మేబీ సాయంత్రానికి ఓటింగ్ అయితే డౌన్ అవ్వచ్చు అనమాట. పీపుల్ ఎందుకంటే అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. అండ్ ఈ విషయంలో మీరు ఏంటిది అనేది మీరే చెప్పాలి. అయితే టీమ్ ప్లేయర్ అండ్ వాడేమో సింగిల్ సోలో ప్లేయర్ అనమాట. మరి వీళ్ళిద్దరి మధ్య ఎలా ప్రజలు టాలీ చేస్తారన్నది చూడాలి. అండ్ విష్ణుప్రియ నోటిదోల వల్ల తను 4వ ప్లేస్కి వెళ్ళింది. సింపతి గేమ్ ప్లే చేసినా కానీ సో ఎలా ఉన్నా కానీ పీపుల్ మణికంఠను అయితే లైక్ చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు ఒప్పుకోవాలి. సో తను థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు. అండ్ అదేవిధంగా ఆదిత్య ఓం అండ్ నైనిక. సో నైనిక నిన్న నాకు తెలిసి తనకి బెస్ట్ ఛాన్స్ అనమాట. సో నిన్న గేమ్స్ ఆడటానికి తనకు వచ్చి ఉండాలి, తను వచ్చి ఉండాలి. బట్ నిఖిల్ వచ్చాడు అండ్ అదేవిధంగా ఆదిత్య ఓం వచ్చాడు అండ్ యష్మి వచ్చింది. బట్ ఈమె వచ్చినట్టయితే బాగుండేది. ఈ వీక్ నామినేషన్ లో తనకు పెట్టిన పేరు ఏందండి? సో బెడ్రూమ్ లోనే ఉన్నావు, నువ్వు బయట పెర్ఫార్మెన్స్ చేయట్లేదు, అలాంటప్పుడు నువ్వు పోవటం బెటర్ అని చెప్పేసి నామినేట్ చేశారు కదా. మరి తను ఒక్క గేమ్ లో అయినా పెర్ఫార్మెన్స్ చేస్తుంటే బాగుండేది. సో తను 5% ఓట్ షేర్ లో ఉంది. ఆదిత్య ఓం 9% ఉన్నారు. 4% మేజర్ డ్రాబ్యాక్ అనమాట. ఆదిత్య ఓం సో విష్ణుప్రియ నామినేట్ చేసిన ఒక్క పాయింట్ కారణంగా సో తను ఆల్రెడీ సూపర్ హీరో అయిపోయాడు అనమాట. సో మీరు యూజ్ చేసే మాటలు అనేవి బయట ట్యాగ్ అవుతాయి, వాళ్ళ లైఫ్ లాంగ్ వెంటాడతాయి. సో మీరు జాగ్రత్తగా మాట్లాడే మాట అని చెప్పాడు. సో తనకి అగ్రి అనమాట తను. అంటే నిన్న గేమ్ ఆడి నిన్న గేమ్లో కూడా గెలిచాడు. సో పీపుల్ కంట్లో పడతాడు కాబట్టి సో ఖచ్చితంగా ఓట్ షేర్ అనేది పెరిగిద్ది. మరి 4% ఓట్ షేర్ అంటే సో ఓవర్ నైట్లో అయ్యేది కాదండి. సో అది కొంచెం కష్టమే. తన సైలెంట్ ఓటింగ్ తనకుంది. I think so ఈ పోలింగ్లో ఖచ్చితంగా నైనిక అయితే పోతుందని నా స్ట్రాంగ్ గట్ ఫీలింగ్. అండ్ అవునా కాదా అన్నది మీరే చెప్పాలి. Thank you.